ఫ్రెండ్స్, వైజాగ్ బీచ్లో హెలికాప్టర్ మ్యూజియం ఏర్పాటు చేశారు. దగ్గరికి వెళ్ళి దాని విశేషాలు ఏంటో చూసేద్దాం, వచ్చేయండి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇదే ఆ హెలికాప్టర్ మ్యూజియం అనమాట. మొత్తం 17 సంవత్సరాల పాటు సేవలు అందించింది ఈ హెలికాప్టర్. ఇది నేవీకి సంబంధించింది, UH-3H helicopter అంటారు. ఇది నేవీలో ఎంత విలువైన సేవలు అందించిందంటే యుద్ధాల సమయంలో గాయపడిన వాళ్ళని ఇమ్మీడియట్గా కాపాడి బయటకు తీసుకురావడం కానీ, లేదు వరదలు తుఫాన్లు వచ్చినప్పుడు కొండ చర్యలు విరిగిపడినప్పుడు ప్రజలు చిక్కుకుపోతారు కదా, అలాంటి వాళ్ళని రక్షించడం కోసం, ఆహార పదార్థాలు అందించడం కోసం, అలాగే ఇతర కీలకమైనటువంటి అవసరాలు అంటే ఎవరైనా సముద్రంలో మునిగిపోతున్నప్పుడు SOS call వచ్చినా, షిప్పులు మునిగిపోతున్నప్పుడు అందులో వాళ్ళని కాపాడాల్సి వచ్చినా, ఈ ఆయిల్ రిగ్స్ ఉంటాయి కదా సముద్రంలో, అవి ఏమైనా కూలిపోతున్నప్పుడు అక్కడ ఉన్న ప్రజలను కాపాడడం కోసం దీన్ని వాడతారు. యుద్ధ ఓడల పైన కూడా దీన్ని పార్క్ చేసుకోవచ్చు. ఒకేసారి 20 మంది కూర్చుంటారంట దీంట్లో. ఈ 20 మంది సిబ్బంది ఇమీడియట్గా, అంటే ఇక్కడ మోడల్స్ కింద పెట్టారు చూడండి, ఇలా ఉంటారు వీళ్ళు. ఇమ్మీడియట్గా ఎవరన్నా ప్రమాదంలో ఉన్నట్టు తెలిస్తే వెళ్ళి వాళ్ళని కాపాడతారు. ఇమ్మీడియట్గా ఆ సముద్రం పైన అంటే ఆల్మోస్ట్ కెరటాల దాకా వెళుతుంది. ఆ వలలు అవి వేసి వాళ్ళని పైకి లాగేసి తీసుకొచ్చేస్తారు. ఈ ఖాళీ ప్రాంతం మొత్తం కూడా వరదల సమయంలో ఆహార పొట్లాలు ఇలాంటివి సామాగ్రి పట్టుకెళ్తారు. అలాగే సైనికులు లాంటి వాళ్ళు అక్కడ పనిచేస్తుంటారు కదా, వాళ్ళకి కావాల్సిన సామాగ్రిని కూడా అందిస్తూ ఉంటారు. ఇది 17 సంవత్సరాల పాటు సేవలు అందించిందట ఈ హెలికాప్టర్. ప్రస్తుతం ఇందులో ఇంజిన్ ఇవన్నీ తీసేసి బయట వేరేగా సపరేట్గా పెట్టారు. చాలామంది అనుకుంటారు ఇలాంటి హెలికాప్టర్లో ప్రయాణించడం చాలా సులభం, హ్యాపీగా వెళ్తారని. కానీ ఎంత కష్టసాధ్యంగా ఉంటుందంటే చాలా భయంకరమైన టెరైన్స్లో, కొండ చర్యలు పడిపోతున్న టైంలోను, వరదల టైంలోను ఎంతో సాహసోపేతంగా వెళ్ళి వాళ్ళని కాపాడాల్సి ఉంటుంది. ఇక్కడ పైలట్ కూర్చుంటారు. ఇటువైపు ఒక సీటు ఖాళీగా ఉంటుంది అనమాట. విఐపీస్ ఎవరన్నా ముఖ్యమంత్రి లాంటి వాళ్ళు వరదల సమయంలో వెళ్ళి అక్కడ పరిస్థితిని సమీక్షిస్తారు కదా, అలాంటి వాళ్ళు కూర్చోవడానికి ఇది చాలా అద్భుతమైనటువంటి ఉపయోగాలు ఈ హెలికాప్టర్ వల్ల ఉన్నాయి. నేవీకి సంబంధించింది మొత్తం ఈ హెలికాప్టర్ అయితే కనుక 2017 నుంచి 24 వరకు, అంటే గత సంవత్సరం వరకు కూడా 17 సంవత్సరాలు తన సేవలు అయితే అందించింది పూర్తిగా. ఈ హెలికాప్టర్కి సంబంధించినటువంటి సామాన్లు అయితే అక్కడ ఉన్న చూడండి. అదేమో ప్రజల్ని కాపాడే, ఎవరైనా మునిగిపోతుంటే అలాంటి వాళ్ళని కాపాడే పడవ లాంటిది, జాలీ లాంటిది అక్కడ ఉన్నాయి. అది దీనికి సంబంధించిన ఇంజిన్ అనమాట. ఆ చివర ఆ బాక్స్లో ఉంది, అది కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఓవరాల్గా అయితే కనుక ఇది బయట నుంచి చూస్తే ఎలా ఉంటుంది ఈ హెలికాప్టర్ని నేను చూపిస్తాను చూడండి. చాలా పెద్ద హెలికాప్టర్ ఇది.
మీకు మరి వీడియోలో పూర్తి కనబడుతుందో లేదో నాకు తెలియదు, కానీ వైజాగ్కి సంబంధించి ఇది ఒక స్పెషల్ అట్రాక్షన్ అనే చెప్పాలి. మొత్తం హెలికాప్టర్ ఇంత పెద్దది, UH-3H helicopter అని పిలుస్తారు దీన్నేమో. ఇదిగో పడవ, సముద్రంలో ఎవరైనా మునిగిపోతుంటే ఇది హెలికాప్టర్ నుంచి కిందకి పంపించి దీంట్లోకి ఎక్కించుకుని వాళ్ళని తీసుకొచ్చేస్తారు. లైఫ్ బోట్ ఇది, ఇది లైఫ్ బోట్. ఇదేమో జాలి, దీంట్లో ఎక్కించుకుని ప్రజలను హెలికాప్టర్లోకి లాగేస్తారు అనమాట. ఈ కొండ చర్యల్లో అలాంటి పడిపోయినప్పుడు హెలికాప్టర్ని అక్కడ దించడం కుదరదు కాబట్టి కాస్త ఎత్తులో దీన్ని నిలిపి దీని నుంచి కిందకి అలా జారు విడిచి పైకి లాగేస్తారు. అలాగే ఈ హెలికాప్టర్ సంబంధించిన ఇది ఒక బోర్డు, పేషెంట్లు ఎవరు ఉంటే వాళ్ళని తీసుకురావడానికి మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇదిగో ఎలాగనమాట, పైనుంచే అలా కట్టుకుని ఒక నేవీ ఆఫీసర్ అలా దిగుతారు కిందకి, దిగి అలాగా ఈ బోర్డు మీద గాయపడిన వాళ్ళని ఎక్కించుకుని మళ్ళీ పైకి లాగేసుకుంటారు అనమాట. మనం చాలా సినిమాల్లోనూ వాటిలోనూ చూస్తుంటాం కదా, బట్ రియల్గా దీన్ని చూస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది. ఈ హెలికాప్టర్ ఇంజిన్ ఇది తీసి పక్కన పెట్టారు చూడండి ఎంత పెద్దగా ఉందో. అంటే ఇలాంటివి చూసినప్పుడు మన ఆర్మీ మీద, మన నేవీ మీద, అంటే మన డిఫెన్స్ సర్వీసుల మీద ఎంతో గౌరవం పెరుగుతుంది. ఆ హెలికాప్టర్లో తిరగటం బాగానే ఉంటుంది అనుకుంటాం, కానీ ఎంతో సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు అనమాట. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. వైజాగ్లోని ఈ హెలికాప్టర్ మ్యూజియంకి క్యూరేటర్ నారాయణ గారు, ఈయన ఇంకొంతమంది ఉంటారన్నమాట ఇక్కడ. దీని విశేషాలు ఏంటనేది ఈయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే, చెప్పండి సార్.
సార్ ఏంటి సార్ దీని స్పెషాలిటీ ఏంటి సార్?
మనం సపోజు ఎక్కడ ప్రదేశం వారు ఇప్పుడు లేదు జనాల్లో అయినా అక్కడ ఎక్కడైనా సపోజ్ హెలికాప్టర్ దీని ద్వారా రేషన్ పానీ ఇవ్వడానికి ఉపయోగిస్తారు సార్.
అరగంట
దీని కెపాసిటీ లోపల ఇన్సైడ్ 20 మంది కంటే ఎక్కువ కూర్చొని కావచ్చు సార్. 20 మంది కూర్చుంటారు.
20 మంది
ఇదంటే దాని రోపు ద్వారా మనిషిని ఎవరిని రక్షించాలన్నా రోప్ వేసి దాన్ని హ్యాంగ్ చేసి ఉయ్యాల ద్వారా లేకపోతే లైఫ్ బాయ్ ద్వారా దాని రక్షణ హెలికాప్టర్ అంటారు సార్.
ఇవన్నీ
దీనివల్ల హెలికాప్టర్ ద్వారా ఈ రోప్ వేసి దానిలో కుచింగ్ చేసి పంపించి దీన్ని ఇది సముద్ర మూలిపోయిన అందరినీ రక్షణ లైఫ్ బాయ్ సార్, రక్షణ లైఫ్ బాయ్
ఏ సముద్రంలో ఎవరైనా మునిగిపోతుంది. ఇది ఎక్కడ ఉంటుంది సార్? అంటే షిప్ మీద ఉంటుందా లేకపోతే బయట ఒడ్డులో ఉంటుంది?
బయటకు వేస్తారు సార్. ఇది ఎప్పుడైతే మనకి రోప్స్ వేస్తే దీన్ని రోప్స్ ఉంటారు యాంగర్ సార్. దీని చైన్ వేసి మనిషిని దించేసి దీని రక్షణ చేస్తారు. దీంట్లో కూర్చోపెట్టి లైఫ్ బాల్లో సేవ్ చేసి చేస్తారు సార్. ఇది రక్షణ.
ఇదేంటండి ఇది?
ఇది దాన్ని మనిషిని రక్షించి దానికి ఏమైనా ఎమర్జెన్సీ అయితే దానిలో పడుకోబెట్టి మన హాస్పిటల్కి పంపించడం, అది ఏదైనా సీరియస్ వారికి అయితే చేస్తారు.
ఇప్పుడు సముద్రంలో ఎవరైనా మునిగిపోతున్నారు అనుకోండి,
దాన్ని రక్షణ చేస్తారు. దాన్ని బట్టి మనిషిని రైస్
ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎలా తెలుస్తుందండి?
ఇది ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వస్తుంది సార్. ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వస్తుంది. దాన్ని బట్టి పలానా వాళ్ళు ఇప్పుడు ఉన్నారు, ఎక్కడ వాళ్ళు వారు ఉన్నారు, వాళ్ళ రేషన్ పని లేదు ఏంటనేది, రేషన్ బియ్యం అనగా పప్పు అనగా సమస్య ఎవ్రీథింగ్ అండ్ వరదల బాధ్యతలో రక్షణ, వీళ్ళ భారత బాధ్యత రక్షణ ఇచ్చిన హెలికాప్టర్ ఇది.
వరదల్లో.
దాని ప్రకారం రేషన్ పని వాటర్ అనగా ఏదైనా దాని రూపంలో జనాలకి పబ్లిక్ చేసి రేషన్ ఇచ్చే హెలికాప్టర్.
ఓకే. ఇది యుద్ధాల్లో ఆ టైంలో గాయపడి వాళ్ళని కాపాడడానికి వాటికి
మొత్తం అన్నిటికీ యుద్ధాల్లో కానీ తర్వాత మన మునిగిపోయిన రక్షణ హెలికాప్టర్, తర్వాత ఈ ఎవరైనా వారలో రేషన్ పని కొండల మధ్యన ఉండిపోయిన రేషన్ ఇవ్వడానికి ప్రతి దానికి ఇది ఉపయోగపడుతుంది. దానికి ఉపయోగ రక్షణ హెలికాప్టర్.
ఓకే. ఇప్పుడు దీంతో ఆయుధాలు తీసుకెళ్ళి యుద్ధం చేసేది ఉంటుందా? అలా ఉండదు, ఓన్లీ కాపాడడానికి
అయ్యో ఉండదు, అదేం లేదు సార్. ఇది యుద్ధాలు ఓన్లీ కాపాడడానికి మనుషుల రక్షణ హెలికాప్టర్. ఇది నేను రేషన్ పానీ ఇవ్వడానికి దాని వాటర్ తీసింది దాని ఎవ్రీథింగ్. ఇది హెలికాప్టర్ 20 నెంబర్స్ ఉంటారు. అంటే 20 మంది ఎందుకంటారు, ఓన్లీ వాళ్ళు లాగడానికి, కాపాడి దింపడానికి. సపోజ్ షిప్లో ల్యాండ్ చేయడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. షిప్లో మనుషులు ఎక్కడి నుంచి దింపి ల్యాండ్ చేసి దింపేసి వెళ్ళిపోతుంది, రోపు ద్వారా దిగిపోతారు.
డైరెక్ట్ షిప్ నుంచి తీసుకెళ్ళిపోవచ్చు. ఓకే. అంటే 20 మంది ఉన్నారు కదా, 20 మంది పైలట్లతో కలిపా, పైలట్లు కాకుండా?
పైలట్ సపరేట్ 20 మంది కింద కూర్చునే ఉంటారు.
సార్ పదండి.
మంది 20 మంది కూడా ఇదే కూర్చుంటారు.
సార్. ఆహా, పైలట్లు కలిపి 20 కాదు, అంటే పైలట్లతో కలిపి 22.
కాదు, పైలట్ సపరేట్, 20 మంది ఇందులో సిట్టింగ్ ఉంటారు, పైలట్ కో పైలట్ అంతే.
ఓకే. వీళ్ళ కాపాడే సిబ్బంది అండి,
ఇది మనిషిని పెట్టడానికి చూపి అంటే ఇలా ఉంటారు అని అర్థమైంది.
అది అర్థమైంది.
ఆ పైలట్ అక్కడ ఉంటాడు, ఒకే పైలట్ ఉంటారు,
ఓకే. కాపాడడానికి పెట్టారు కాబట్టి అంటే మిగతా పెద్ద పెద్ద సీట్లు ఏమి ఉండవు.
ఏం ఉండవు సార్, ఓన్లీ ఇదే ఉంటాయి. అది కూర్చొని వెళ్ళిపోతారు. అక్కడ పైలట్ ఒక ఆఫీసర్స్ ఎవరైనా పెద్దలు ఉంటే కూర్చోడానికి వెళ్తారు సార్.
ఓకే. ఇప్పుడంటే ఇది ఇలా ఇవన్నీ తీస్తారు.
మనం ఓపెన్ చేసాం అంటే చూపించి మ్యూజియంకి ఇలా ఉంటుందని చూపించడానికి మనం అన్ని తీసి రిమూవ్ చేసి ఇలా పెట్టాం, ఇలా చూపించాం అన్నీ ఇది అన్నీ అది అవి ఆ షిప్లు
ఓకే సార్. ఇన్ జనరల్ అంటే ఇది పనిచేస్తుంది అనుకోండి, ఇవన్నీ అంటే ఖాళీ ఉంటుంది, ఎంత ఖాళీ ఉంటుందా అని.
ఇంకా సిట్టింగ్ చైర్స్ ఉంటాయండి, సిట్టింగ్ చైర్స్ ఉంటాయి కూర్చోడానికి, జనాల కింద కూర్చోడానికి మామూలు సిట్టింగ్లు ఉంటాయి. మన బస్సు ఛార్జెస్ ఎలాగో ఉంటాయి అలా ఉంటాయి.
ఓకే. ఇది పనిచేసేటప్పుడా?
అయ్యో చూసారా, సేమ్ ఇలాగే వెళ్ళినప్పుడు ఇలాగ చేస్తారు, ల్యాండ్ చేస్తారు, ఇది చేస్తారు. ఇగో షిప్ మీద ల్యాండ్ చేస్తారు, రోప్ నుంచి ల్యాండ్ చేస్తారు.
ఇదేమో షిప్ మీద ఆగింది.
ఇంకో షిప్ టు షిప్ ప్రతిదీ మీకు ఆగ్రహం ఉంటుంది చూడండి. జనాలు 20 మంది వెళ్తారు కాపాడడానికి, ఇలా ల్యాండ్ చేస్తారు సార్. డైరెక్ట్గా షిప్లోంచి రోప్ చేసి లోప్ నుంచి ల్యాండ్ చేస్తారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఈ ప్రకారంగా మనుషులు ల్యాండ్ చేస్తారు అన్నమాట.
ఓకే ఓకే.
ఇది సపోజ్ ఎక్కడైనా జీప్ మిగిలిపోయినా దానికి క్యారీ చేసి ల్యాండ్ అవుట్ చేసి లేపడానికి, మళ్ళీ ఈ ప్లేస్ నుంచి ఈ ప్రదేశం దింపడానికి క్యారీ చేస్తారు.
జీపును కూడా తీసుకెళ్ళిపోద్దండి ఇది.
జీప్ లేచి వేరే ప్లేస్ ల్యాండ్ చేయడానికి, ఇవన్నీ దానికి ఉపయోగంగా హెలికాప్టర్.
Okay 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 sir.
చూసారు రోప్స్ ఎలా దిగుతారో, ఇది హ్యాంగింగ్ రోపు. ఇప్పుడు మీకు చూపించాను కదా, ఈ హ్యాంగింగ్ చేసిన తర్వాత దీనికి ల్యాండ్ అయ్యి దీని మనిషిని ఇలా దిగుతారు. సేమ్ షిప్లో కూడా ఇలాగే దింపుతారు.
ఏమని పిలుస్తారు సార్ దీన్ని?
UH-3 helicopter sir.
UH-3.
ఇగో సేమ్ ఐటమ్స్ అన్నీ ఇలాగే స్పేర్ చేస్తారు. చూసారా, మనిషి ల్యాండ్ అయిపోవడం.
2007 నుంచి పనిచేసిందండి ఇది.
2007 నుంచి పనిచేసింది.
వా.
2000 మాత్రం 2000లో దాన్ని సర్వీస్ అయిపోయింది.
ఓకే. సబ్మెరీన్ మీద ఆగొచ్చా?
కూడా సబ్మెరీన్ నుంచి మనిషి కూడా ల్యాండ్ చేస్తారు.
అచ్చా, ఇదే హెలికాప్టర్.
సబ్మెరీన్ నుంచి కూడా మనిషి కిందకి ఇదే హెలికాప్టర్.
ఓకే.
ఏదైనా అంటే వెళ్ళి ప్రతి ఏది హెలికాప్టర్ ఇలాగే ఇష్యూ అవుతుంది సార్.
సార్.
అవి చూసారా, మనిషిని రక్షణ హెలికాప్టర్ అంటే మనిషి ఏమైనా నాలుగు పట్టుకొని వాళ్ళు తోడుపెట్టి మనకి ఎక్కడే క్లినిక్ హాస్పిటల్ దగ్గర నియర్ వాళ్ళు హ్యాండిల్ చేస్తారు.
సార్.
అలాగే వచ్చి సార్ మన రేషన్ పని మొత్తం అలాగా అంటే వరద బాధితులు ఎక్కడ మునిగిపోయినా రేషన్ ఇచ్చి వరద బాధితులకి అది ఉపయోగిస్తుంది.
అదే రాజమండ్రి అక్కడ వరదలు వచ్చినప్పుడు కదా. ఓకే.
అదే
ఇదేంటంటే రిగ్గు కూలిపోయినప్పుడు.
మొత్తం ఎక్కడైనా సరే
ఓకే.
అది.
చాలా సర్వీస్ ఇచ్చింది ఇది 2007 నుంచి 24.
సరే సార్, చాలా చేసింది సార్.
ఇది లాస్ట్ రోజా?
24 సార్.
ఓకే.
ఇది అంతా ఆఫీస్ అందరూ
ఎలా ఉంది సార్ రెస్పాన్స్?
కొంచెం పని బాగానే అనుకోండి.
టికెట్ ఎంత అండి ఇది?
టికెట్ మనతో మనకి అది తెలియదు సార్, ఐడియా లేదు ఇంకా, ఐడియా మనకి అంత టికెట్ ఐడియా లేదు సార్.
ఇంకా డిసైడ్ అవ్వలేదా సార్?
అది
ఓకే. ఇప్పుడు ఎన్ని వచ్చాయి సార్ మొత్తం మ్యూజియంలు ఇక్కడ మనకి?
మనకు 4 వచ్చాయి sir.
ఏమండి sir?
Submarine, TU-142, helicopter and flight Sea Harrier, 4 మొత్తం 4.
CRR. ఎలా ఉంది సార్ వైజాగ్ టూరిజం?
టూరింగ్ పర్లేదు బాగానే ఉంది సార్, పర్లేదు బాగానే వస్తున్నారు.
బాగానే వస్తున్నారా జనం?
ఇప్పుడు నెక్స్ట్ హాలిడేస్ దసరా హాలిడేస్ అయితే ఇంక మరి చూడక్కర్లేదు, బాగా వస్తారు.
బాగా వస్తారు.
జనవరి సంక్రాంతికి పికప్ అయిపోతుంది, పర్లేదు బాగానే ఉంది.
ఇంకా ఛాన్స్ ఉండదండి ఇక్కడ టూరిజం పరంగా డెవలప్ చేయడానికి వైజాగ్?
వైజాగ్ అంటే మరి ఇదే డెవలప్, ఇంకా ముందే కైలాసగిరి కూడా ఇంకా డెవలప్ అవుతుంది కదా, దానికి కొత్త కొత్త రోప్స్ ఏ పెడుతున్నారు, బ్రిడ్జ్ ఏ పెడుతున్నారు, డెవలప్ చేసి ఇంప్రూవ్ అయితే ఇప్పుడు బాగానే ఉంది, ఇబ్బంది ఏం.
బాగుంది. Right sir.
Okay, ఇది యాక్చువల్లీ సండే 10 to 12:30, మళ్ళీ 2 to 8:30, otherwise Monday to Friday Saturday దాకా 2 to 8:30 మధ్యాహ్నం టైంలో.
ఎన్ని నుంచి ఎన్ని దాకా తీస్తారండి ఇది? Okay sir. ఎంతకు ఈ హెలికాప్టర్ మ్యూజియం రేట్ ఎంత అంటే ఇది సపరేట్గా పెట్టలేదు. ఇక్కడ 4 రకాలైనటువంటి మ్యూజియంస్ ఉన్నాయి. 2 యుద్ధ విమానాలకు సంబంధించిన, అంటే ఇక్కడ TU-142 museum ఒకటి ఉంటుంది, పెద్ద యుద్ధ విమానం. దాని ఎదురుగానేమో సబ్మెరైన్ ఉంటుంది, మీకు తెలిసిందే. ఈ మ్యూజియం పక్కనే సీ హ్యారియర్ అని చెప్పి సముద్రపు అలల మీద వెళ్ళే యుద్ధ వాళ్ళ మీద ఉండే విమానం ఒకటి ఉంటుంది, దాన్ని సీ హ్యారియర్ అంటారు. అదో మ్యూజియం పెట్టారు. అలాగా 2 యుద్ధ విమానాలు, ఒక సబ్మెరైన్, వాటితో పాటుగా ఈ UH-3H helicopter. ఈ 4 ఈ యుద్ధానికి సంబంధించినటువంటి ఏవైతే ముఖ్యమైన హెలికాప్టర్స్ ఉన్నాయో లేదా వాహనాలు ఉన్నాయో వాటికి సంబంధించి ఒకే టికెట్ పెట్టారు. అంటే 200 రూపాయలు పెట్టారు. ఈ 200 రూపాయలు మీరు ఎన్ని ఈ 4 కవర్ చేసుకోవచ్చు, లేదా మీకు నచ్చినవి చూసి వెళ్ళిపోవచ్చు. ఖచ్చితంగా ఒక మంచి ఇన్స్టిట్యూట్ అంటే ఒక టికెట్ తీసుకుంటే ఒక ప్యాకేజ్ కింద ఇవన్నీ చూడొచ్చు అనమాట. వైజాగ్ బీచ్లో ఇవన్నీ కూడా ఒకే ప్లేస్లో ఉన్నాయి. ఈసారి వైజాగ్ వచ్చినప్పుడు మీ పిల్లలకి చూపించడం మర్చిపోకండి.